తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పత్తి చేనులో జీడ ఉందని ఇంతకుముందు ఒకసారి మందు కొట్టినా అని చెప్పినాను కదా, దానికి కొద్దిగా మాత్రమే కంట్రోల్ అయింది. ఈరోజు వచ్చేసి మనకు నాలుగు రకాల మందులు అనేది ఇవ్వడం జరిగింది జీడకు, అదేవిధంగా పచ్చదోమ పట్టించుకోమన్నారు. ఇవి ఈ నాలుగు రకాలు వచ్చేసి మనం ఇప్పుడు ఈరోజు దీనికి స్ప్రే చేయడం అయితే ఉంది. ఇది వచ్చేసి ఫ్రైడ్, ఇది యాసిడ్ లాంటిది మందు, లిమ్కర్ టూ పాయింట్ ఫైవ్ ఇది ఇది వచ్చేసి ఎంజిఎఫ్ సిక్స్, ఇది వచ్చేసి ఫ్రైడ్, ఇది వచ్చేసి ఇన్వీడర్. ఈ నాలుగు మందులు ఈరోజు కొట్టడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి యాభై ఎంఎల్ వేసుకోమన్నాడు, ఒక ట్యాంక్ వచ్చేసి యాభై ఎంఎల్. ఇది సేమ్ మనం మామూలుగా ఫ్రైడ్లో ఈ రెండింటిలో కలిపిచ్చి తయారు చేసుకొని దాంట్లో ట్యాంకులు వేసుకోమన్నాడు. ఇది మామూలుగా మనం ఆరు ఐదు ట్యాంకుల కంటే ఐదు ట్యాంకులకు సరిపడేంత అంత వేసుకుంటే కూడా సరిపోతుంది. ప్రస్తుతానికి ఈ నాలుగు మందులు అయితే మనం వాడడం జరుగుతుంది. ఇది పెట్రోలు, ఇదిగోండి ఈ నాలుగు మందులు ఈరోజు మనం జీడకి అంటే తెల్ల తెల్ల జీడ అదేవిధంగా పచ్చదోమకి పూర్తిగా పోవాలంటే దీని ధర వచ్చేసి మొత్తం వెయ్యి రూపాయలకు వెయ్యి యాభై రూపాయలకు వచ్చింది ఈ నాలుగిటికి కలిపి. ఇప్పుడు మనం కొట్టిన తర్వాత దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు కలుపుకునే విధానం మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఫ్రైడ్ తీసుకుంటున్నాను. ఫ్రైడ్ ఈ రెండు కలిపి కొట్ట కలిపి ఒకటే దాంట్లో కలుపుకోమన్నారు. మీకు అందరికీ తెలిసి ఉంటుంది కదా. ఒకటి ఐదు కలుపుకోవాలా, అది ఒకటి అవుతుంది అనుకుంటున్నాను నేను. ఫ్రైడ్ రెండు కలిపి పోసుకోమన్నాడు. ఇది లింకర్. ఇది వస్తప్పుడు మాత్రం ఖచ్చితంగా మంట ఉంటుంది అన్నాడు కాబట్టి కొబ్బరి నూనె పూసుకోవాలా. ఇదిగోండి నేను కొబ్బరి నూనె తెచ్చుకున్నాను. కొబ్బరి నూనె లేకుంటే చాలా కష్టం అని చెప్పినాడు, అందుకే ముందు జాగ్రత్త కోసం. అందులో మనకు మందులు అలవాటు లేని పని కాబట్టి కొబ్బరి నూనె అయితే తెచ్చుకొని పోసేసుకుంటున్నాను. చేతులకే పడేది ఎక్కువగా.
ఒకటి, ఐదు. ఇప్పుడు ఈ రెండింటికి సరిపోయింది, ఈ రెండింటికి ఇదైతే సరిపోయింది. మరి దీనికి వచ్చేసి యాభై ఎంఎల్ యాభై ఎంఎల్ దీంతో ఇదిగోండి మీకు ఇక్కడ కనపడుతుంది చూడండి. ఇది ఈ మూతతో పోసుకోమన్నాడు. సపరేట్ బకెట్ అయినా కలుపుకోవచ్చు, బకెట్ అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ దీంతోనే పోసేసుకుంటా. అర్థమైంది కదా మీకు. ఇది వచ్చేసి ఫ్రైడ్, తర్వాత మనకి ఇది వచ్చేసి ఎంజిఎఫ్. మొత్తం ఐదు ట్యాంకులు గన్ పంపుతో అయితే ఐదు ట్యాంకులు అని చెప్పిన ఐదు ట్యాంకులకు ఇచ్చేసినాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదైనా వేరేది ఏమంటారు మామూలు యువతల వచ్చేసి మూడు, అవతలకు వచ్చేసి రెండు ట్యాంకులు కొడితే పూర్తిగా క్లియర్ అయిపోతే సార్లు నుండి ఎంచుకొని కరెక్ట్ పిచికారీ చేయాలా, కరెక్ట్గా చూసుకొని ఈ మందుని అనేది పిచికారా పిచికారీ చేయాల్సి ఉంటుంది.
ఐదు ట్యాంకులు ఇది పిచికారి చూసుకొని చెక్ చేసుకో.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి రెండు కలిపేసిన దాన్ని డైరెక్ట్ పోసేసుకోవడం. ముందుగా పెట్రోల్ పోసుకోవాలి దీనికి, బండికి ఇంజన్కి పెట్రోల్ పోసుకుంటే ఎంత అవుతుంది ఏం కదా అనేది తెలుస్తుంది. ఎక్కువగా పోయడం అనేది ట్యాంకులకే కాబట్టి ఎలా అయిపోతే కూడా పోసుకోవచ్చు. కానీ ఈ మందు కొట్టేటప్పుడు మాత్రం ఈ మందు కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలంటున్నారు, ఎందుకంటే ఇది మంట ఉంటుందని చెప్తున్నారు. ఓకే, దీన్ని కూడా మూత ఇప్పి పెట్టుకుందాం. ఎట్ట అనేది లోపల ఇది కూడా సిల్వర్ ప్యాకింగే. వేరే వేరే మార్గం బొక్క పెడితేనే ఇంకా తెలిసేది. ఓకే, ఇది బొక్క పెట్టేసినాను. ఇదిగోండి ఇక్కడ ఇచ్చినటువంటి మూతతో యాభై ఎంఎల్ యాభై ఎంఎల్ అయితే ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి నలభై ఎంఎల్ ఉంది. ఒకసారి నలభై ఎంఎల్ పోసి మళ్ళీ తర్వాత దీనికి పది ఎంఎల్ పోసుకుంటే యాభై ఎంఎల్ సరిపోతుంది. ప్రతిదీ ఐదు బాక్సులు, ఐదు డబ్బాలు వేసుకుంటున్నాను నేను, ఐదు ట్యాంకులు కాబట్టి. మిగతా రైతు సోదరులందరూ ఇదిగోండి, ఇది బలానికి సంబంధించినటువంటి మందు, ఇది జీడకు సంబంధించినటువంటి మందు, ఇది వచ్చేసి దోమకు సంబంధించినటువంటి మందు.
దోమల బాడీపై
ఇంకొకటి వేస్తే ఇది వచ్చేసి మంట వస్తుందంట, దోమలకే కాదు మనుషులకు కూడా మంటలేస్తుంది. ఇది డేంజరస్ ఫర్ అని చెప్పి దీని మీద రాసి రాయడం కూడా జరిగింది. కొంచెం జాగ్రత్తగా అయితే చూసి చేసుకోవాలి. మాస్క్ పెట్టుకోమన్నారు, మన దగ్గర అయితే మాస్క్ లేదు. ఇంతకుముందు ప్రతి ఏ మందు అమ్మినా కూడా మనకి మాస్క్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఇప్పుడైతే మనకు మాస్కులు ఇవ్వడం లేదు. మనం మాస్కులు కూడా తెచ్చుకోవడం లేదు. ఫస్ట్ మనం తెచ్చుకోవడం లేదు, వాళ్ళకంటే ముందు మనం జాగ్రత్త పడాలి. చూడండి, మొత్తం ఈ నాలుగు రకాల మందులు కలిపి నాకు వెయ్యి యాభై రూపాయల వరకు దగ్గర దగ్గర పడినాయి. పదకొండు వందలు అనుకోండి రౌండ్ ఫిగర్. పదకొండు వందలతో ఈరోజు పత్తి చేనులో కొట్టడం జరుగుతుంది.
TELUGU SEEMA RAITHU సోదరులందరికీ ప్రతిసారి మందు కొట్టేటప్పుడు చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్క రైతు మాస్క్ ధరించాలి. చేతులకు వీలైనంత వరకు బ్లౌజ్ ఫుల్గా కవర్ చేసి అంతా కప్పేసి గుండెలు పెట్టుకోవాలి. ఎందుకంటే మందు కొన్ని మందులు చేతుల మీద కానీ చర్మం మీద కానీ పడినప్పుడు మంట ఉంటాయి. ఆ మంట తట్టుకోవాలంటే మన షర్టు ఫుల్గా కవర్ చేసేయాలి. నేను ఫుల్గానే కవర్ చేసిన ఇప్పుడు వచ్చేటప్పుడు మడత పెట్టుకున్నాను, షూస్ వేసుకున్నాను. ఎందుకంటే కాళ్ళ మీద పడితే కూడా మంట అవుతుందన్న ఉద్దేశం కొద్దీ. ప్రస్తుతానికి మనం కొట్టిన మందు ఏంటంటే జీడకి పచ్చదోమ మొక్క గ్రోతింగ్ మంటలేసిన మందు అయితే ఇచ్చినాడు.
బాగా రావడానికి.
కొద్దిగా చేతులకు తగిలినప్పుడు ఆడాడ మంట ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము మందు కొట్టడం అయిపోయింది. మళ్ళీ ఐదు రోజుల తర్వాత ఇది ఎట్లా ఉంటుంది, ఏం కథ ఉంది అనేది మీకు గ్రోతింగ్ ఉందా లేదా అని తెలియజేస్తాను. ఇంతకుముందు కొట్టిన మందు గ్రోతింగ్ అయితే బాగా వచ్చింది, కానీ కొంచెం జీడ తగ్గలేదు. అదేవిధంగా దోమపోటు కూడా కొద్దిగా, అంటే కొట్టిన దాంట్లో కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కొంచెం తొలగిపోయింది. మరి ముక్క ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా ఉన్నట్లే. దీనికి ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పోవాలని ఆశిస్తూ ఈ మందులు తెచ్చి కొంచెం కాస్ట్లీ అయినా కొంచెం బాగా పనిచేస్తాయని చెప్తే తీసుకొని వచ్చిన రెండు అంగల్లో అడిగితే రెండు అంగల్లో ఇవే నాలుగు మందులు ప్రిపేర్ చేసినారు. కాబట్టి అవతల రెండు మందులు తెచ్చుకున్నాయి, అవతల ఒక రెండు అంగల్లో ఒక అంగల్లో రెండు మందులు తెచ్చుకున్నాయి. ఎందుకంటే ఎవరు నిజమేదో అబద్ధమైతే తెలియదు కాబట్టి రెండు అంగల్లో అడిగితే రెండు ఫర్టిలైజర్ షాపుల్లో, పెస్టిసైడ్ షాపుల్లో అడిగితే వాళ్ళు ఇవే ప్రిపేర్ ఇవే చెప్పినారు. పనిచేస్తే ఎంతవరకు పనిచేయవు, మనకి రెండు మూడు రోజుల లోపలైతే రిజల్ట్ కనపడుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి పూర్తిగా లేదు జీడ, అక్కడక్కడ కొద్దిగా ఈ పెద్దగా ఉన్నటువంటి చెట్లకు ఉంది. కాస్త వర్షం పడితే కూడా మనకి జీడ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. వర్షం పడడం లేదు కాబట్టి మనం మందులు కొట్టాల్సి వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించుకొని స్పేర్ చేయండి రసాయనాలు పిచికారీ చేసేటప్పుడు. అదేవిధంగా సాధ్యమైనంత వరకు మూతిని కవర్ చేసేటట్లనన్నా ఒళ్ళనో లేదంటే ఏదో ఒకటి కట్టుకొని ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనకు బలం, మన ఒంట్లో బలం ఉన్న దాని ప్రభావం చూపించకపోవచ్చు, కానీ తర్వాత దాని మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ తగ్గిన తర్వాత మాత్రం కంపల్సరీగా మన బాడీ మీద ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ గమనించి మాస్కులు, అదేవిధంగా మొహానికి ఏదన్నా లేదంటే కవర్ చేసుకొని, చేతులకు ఫుల్ కవర్ చేసుకొని వీలైనంత వరకు ఆ విధంగా పిచికారీ చేయాలని కోరుకుంటూ ఇట్లు మీ పొలిదాస్ బజా రి.